నమస్తే, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనము ఈ గన్ను చూస్తున్నారనమాట. ఇది వచ్చేసి ఇత్తడిదా స్టీల్ స్టీల్ గన్ అనమాట.
స్టీల్.
ఇది ఇది చాలా మంది గడ్డి ఎక్కువగా పడుతుంటుంది మనం వ్యవసాయ పొలంలో. చాలా మంది మనకు గన్స్ చిన్న ఉంటున్నాయి అనమాట. అప్పుడు ఏమవుతుందంటే చాలా మంది అధిక ఖర్చు పెట్టుకొని, అంటే ఐదు వందల నుంచి ఆరు వందలు వెచ్చించి ఇత్తడి గన్నులు తీసుకొని స్ప్రే చేస్తుంటాం. అంటే పక్కన చెట్లకైతే పడుతుంది అనమాట. ఇదేం చేయాలంటే మనము ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే కింద వాలుగా మనము స్ప్రే చేసుకున్నట్లయితే అక్కడ ఒక్కటే పడుతుంది అనమాట. గడ్డి చనిపోవడానికి ఆస్కారంగా ఉంటుందన్నమాట. ఈ గన్ వచ్చేసి ఎంత పడుద్ది, దీని ధర ఎంత, అలాగే దీన్ని మనం ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా అడుగుదాము. మీ పేరు ఏం పేరండి?
గాజులింగ,
గాదిలింగ. మీ ఊరు?
ఉరవకొండ,
ఉరవకొండ. మండలం ఏది వస్తుంది?
అనంతపూర్ అనంతపూర్ డిస్టిక్, ఉరవకొండ మండలం.
ఉరవకొండ మండలం. ఇది ఎంత పడుతుంది ధర?
ఫోర్ ఫిఫ్టీ అండి. ఫోర్ ఫిఫ్టీ అంటే మనం ఫోర్ హండ్రెడ్ అట్లా అమ్ముతాం.
అమ్ముతారు.
ఎవరన్నా బై
అంటే ఇప్పుడు నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై రూపాయలకి అమ్ముతున్నారు.
నాలుగు వందల యాభై అంటే నాలుగు వందలు చెప్పి నాలుగు వందల యాభై చెప్పి నాలుగు వందలకి అమ్ముతాం.
అవును.
ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ మా టైప్లో మాట్లాడి చెప్తాం.
ఇది ఎంత అమౌంట్కు పనిచేస్తుంది? ఇప్పుడు ఇంతకుముందు ఎవరికన్నా ఇచ్చారా రైతులకు?
మామూలుగా వాడతారండి ఎక్కువ చీనా చెట్లల్లోనూ, ఇట్లా గడ్డలకు కానీ ఏదన్నా మనం పైర్లకి పట్టుకోకుండా ఉండాలనుకున్నప్పుడు మనం కిందగానే స్ప్రే చేసుకుంటూ వెళ్ళొచ్చు.
స్టార్ట్ చేసి చూపిస్తారా?
ఖచ్చితంగా
ఒకసారి లైవ్ చూద్దామండి మనకు ఎట్లా వర్కింగ్ చేస్తుంది అనేది. ఇలా అయితే వర్క్ అవుతుంది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే
ఇలా వర్క్ ఉంటుంది.
ఇలా ఇలా వర్క్ చేస్తుంది అనమాట.
బెనిఫిట్
ఇది మనము గడ్డి ఎక్కువగా పక్కన చెట్లకు పడుకోకుండా స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. చాలా మంది పట్ట కట్టుకొని దాంట్లో గన్ను పెట్టుకొని పోతుంటారన్నమాట. ఆ సమస్య లేకుండా ఇది కొద్ది మటుకు చాలా నియంత్రణ చేస్తుంది అనమాట. ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నియంత్రణ చేస్తుంది. మనం గడ్డి మందులు పిచికారి చేసుకోవడానికి ఈ గన్ అయితే ఉపయోగపడుతుంది. ఇంకా ఏమన్నా వర్క్ అవుతుందా ఇది?
గడ్డి మందుకే బెనిఫిట్ ఎక్కువ అండి ఇది. మామూలుగా ఇంకేమన్నా వంకాయ చెట్లు ఇట్లా దాంట్లోకి బాగా చెట్ల మీద బాగా ఉండాలనుకుంటే
అంటే లావు గుబురుగా ఉండే చెట్లకైతే స్ప్రే చేసుకోవచ్చు.
బాగా స్ప్రే చేయొచ్చు, బాగుంటుంది.
ఇది ఇట్లా కనెక్షన్ ఇచ్చుకోవచ్చా? ఇది వచ్చేసి మనం డైరెక్ట్ గన్నుతో అవసరం లేదు.
మన
ఇది వచ్చేసి ఇది ఒకసారి చూపించండి.
మూడు విడిభాగాలు అవుతాయి.
ఇది మనం రెండు విడిభాగాలుగా చేసుకోవచ్చు.
మూడు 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 మూడు
మూడు అంటే ఎట్లా ఎట్లా
చేసి సపరేట్ ఒక పిన్ ఉంటుంది లోపల నాజలు. ఆ నాజలు తీసేస్తే మనం ఉట్టిగానే పక్కకు పెట్టుకోవచ్చు, ఇరిగిపోతుంది టైప్ ఏమి ఉండదు. ఈ మూడు ఈ ఇది సపరేట్ వస్తుంది, ఇది సపరేట్ వస్తుంది, ఈ నాజలు కూడా సపరేట్ పెట్టుకొని కానీ వాడుకోవచ్చు.
అంటే డైరెక్ట్ మళ్ళీ ఆ నాజల్ పెట్టుకోవచ్చా?
ఇట్లా కూడా వాడుకోవచ్చు.
అవునులేండి, ఇట్లా కూడా అవును స్ప్రే చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
తీసేసి కానీ మన పైర్లకి ఏదన్నా కానీ వాడుకోవచ్చు.
ఇది మూడు విడి భాగాలు చెప్తున్నారు. ఇది నార్మల్, అది వచ్చేసి ఇది గడ్డి కప్పుతో సహా వస్తుందన్నమాట.
కప్పు
ఇది కనెక్షన్ ఇక్కడ ఇచ్చుకోవచ్చు అనమాట డైరెక్ట్. లేదంటే కనుక మనం చాలా మంది ఇక్కడ గన్ వేసుకుంటుంటే మామూలు ఇత్తడి గన్ను, దాన్ని సాయం లేకుండా డైరెక్ట్ ఇదే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇది తక్కువ ధరలో నాలుగు వందల యాభై రూపాయలు అంటే నాకు తెలిసి తక్కువే అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది గన్స్ ఎక్కువగా రేట్స్ అమ్ముతున్నారు. మీరు డెలివరీ ఇస్తారా?
డెలివరీ ఇవ్వగలరు ఎక్కడంటే ట్రాన్స్పోర్ట్ వాళ్ళకే.
అంటే ట్రాన్స్పోర్ట్ మీకేనా వాళ్ళకే? మీ నంబరు, వీళ్ళ నంబరు స్క్రీన్ మీద కనిపిస్తుంది. గాదిలింగ, ఉరవకొండ మండలం, ఉరవకొండ, అనంతపూర్ డిస్టిక్ అనమాట. ఎవరైనా కొరియర్ చేసుకోవాలనుకున్నట్టు మీరు ఖర్చులు భరించుకుంటే ఇస్తారనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇప్పుడు చాలా మటుకు స్పేర్స్ ఎంత పడుతున్నాయి?
స్పేర్స్ అంటే సిక్స్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
కంపెనీస్
కంపెనీస్ మీకు ఏవి కావాలన్నా కూడా one day time.
Agriculture purpose కింద ఏమైనా సబ్సిడీ కింద ఏమన్నా?
సబ్సిడీ ఏం లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు. Present only sales and service.
గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు షాప్ రన్ చేస్తున్నారు?
నేను దగ్గర దగ్గర నైన్ ఇయర్స్ అవుతుంది.
Nine years. అంటే ఇప్పుడు స్పేర్స్ రిపేర్ రాకుండా ఏమన్నా స్పేర్స్ అవైలబుల్ ఉన్నాయా?
రిపేర్ రాకుండా అంటే మనం వాడేదాన్ని బట్టి రిపేర్ వస్తాయి, అంతేగాని మనం అదే రిపేర్ అంటే ఇంక మనం ఏం చేయలేము.
ఇది దీనికి ఏమన్నా రిపేర్ వస్తుందా?
దీనికి ఏం రాదు. ఏమన్నా అంటే గడ్డి మందు కొట్టిన వెంటనే దాన్ని చేసుకోవాల్సిన పని ఏమంటే వాటర్, మామూలు ప్లెయిన్ వాటర్ తీసుకొని బయటకు కొట్టేస్తే లోపల ఉండే ఏదన్నా కానీ పార్టికల్స్ సిలుం త్వరగా పట్టదు.
మందుతో అయిపోయిన తర్వాత
దానివల్ల ఉపయోగం ఏమంటే త్వరగా పాడవదు, సిలుం పట్టదు అనమాట, అంతే.
ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే మనం మందు పిచికారి చేసిన తర్వాత మనకి నార్మల్ వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఒక పది లీటర్ల మేర అయిపోయిన తర్వాత మనం చేనులో పని అయిపోయిన తర్వాత స్ప్రే చేసినట్లయితే ఇది పంపులో ఉన్న మందు కానీ ఈ గన్లో ఉన్న పేరుకుపోయిన మందు కానీ నీట్గా వచ్చేసిన తర్వాత మళ్ళీ మామూలుగా నార్మల్గా వాడుకోవచ్చు అనమాట. చాలామంది ఇవి చాలా ఉపయోగకరంగా ఉన్నాయని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఎవరికైనా కావాలనుకునే కన్నా స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నాను, స్క్రోల్ అవుతుంటుంది, ఆ నంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం. ఉంటానండి, మరొక వీడియోతో మీ అర్జున్.